ఒక వ్యక్తి నిన్ను చూసినప్పుడు, ఆ వ్యక్తి నిన్ను చూసినప్పుడు పాజిటివ్, ఒక మంచి ఉద్దేశము నీ పట్ల కలగాలి. సహోదరుడా, అలాగే సహోదరి, ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు షాపింగ్ మాల్కి వెళ్ళినా, నువ్వు ఆఫీస్కి వెళ్ళినా, స్కూలుకు వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఒక మీటింగ్కి వెళ్ళినా, ఒక ప్రార్థనా స్థలానికి వెళ్ళినా, నీ వస్త్రధారణ, నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ నడక, వేషభాష ఎదుటివానికి ఒక మంచి అభిప్రాయాన్ని కలిగించాలి. ఆమె ఎవరోనండి చాలా చక్కగా, చాలా సంప్రదాయంగా ఉందండి, అతను ఎవరో కానీ చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాడు, చాలా చక్కగా ఉన్నాడు, చాలా ఆత్మీయుడిగా కనిపిస్తున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన పట్ల ఎదురుగా ఉన్న వ్యక్తికి ఒక పాజిటివ్ థింకింగ్, ఒక మంచి అభిప్రాయము ఏర్పడాలి. అది నేను చెప్తున్నాను. సహోదరి సహోదరులు, మనిషి మిమ్మల్ని చూస్తున్నప్పుడు సహజంగా మొదటిగా మీ ముఖాన్ని చూస్తాడు, రెండోదిగా మీ వస్త్రాన్ని చూస్తాడు. లేదా మనిషి చూసిన వెంటనే మొదటిగా కనిపించేది మీ వస్త్రధారణ. ఎందుకంటే శరీరం నిండా వస్త్రమే ఉంటుంది కాబట్టి మొదటిగా వస్త్రాలు చూస్తాడు, ఆ తర్వాత మనిషి ముఖాన్ని చూస్తాడు. అలా చూసినప్పుడు నిన్ను చూసిన మనిషికి ఒక పాజిటివ్ థింకింగ్ ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు రైల్వే స్టేషన్లో వెళ్తూ ఉంటాం, ఎయిర్పోర్ట్లో ఉంటాం, బస్ స్టాండ్లో నిలబడతాం. కొంతమంది వస్తున్నప్పుడు మీకు వెంటనే ఒక అమ్మాయి వస్తుంటుంది. ఆ అమ్మాయి డ్రెస్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. చూసిన వెంటనే చిచి పనికి మాలింది, ఇదేం డ్రెస్సు, పాపిస్తుంది అనే మాట వచ్చేస్తుంది మనకి. ఒక కుర్రోడు వస్తాడు, చొక్కా చిరిగిపోయింది, ప్యాంటు చిరిగిపోయింది, వాడిని చూస్తేనే వాడు ఒట్టి పోకిరి వాడిగా కనిపిస్తాడు. వాడి డ్రెస్ తెలియచేస్తుంది, వాడి యొక్క వేష భాష తెలియచేస్తుంది, వీడెవడో కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, ఒక నెగిటివ్ థింకింగ్ ఏర్పడుతుంది. కానీ నేనేమంటున్నానంటే నీ జీవిత విధానము, నీ వస్త్రధారణ నెగిటివ్ థింకింగ్, నీ గురించి తప్పుగా ఆలోచించే విధంగా ఉండకూడదు అని మనవి చేస్తున్నాను.